హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో స్వీట్ షాపుల్లో తయారు చేసే దాల్ మిక్చర్ ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీ అండి. దీనిని మనము దాల్ ముడి అని కూడా అంటుంటాం. రకరకాల పేర్లతో పిలిచిన పదార్థం అయితే ఒకటే. తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియో ఆఖరి వరకు చూడండి. నేను ఎలా తయారు చేస్తానో ఏంటో మీకు తెలుస్తుంది, ఏమేమి కలుపుతానో. అలాగే దాదాపుగా ఇంట్లో తయారు చేసుకోరండి, అందరు కూడా స్వీట్ షాపుల్లోనే తెచ్చుకుంటారు. కానీ ఎంతో ఈజీగా టేస్టీగా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఆఖరి వరకు చూడండి తప్పకుండా. అలాగే కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. మీ అమ్మాయిగా నన్ను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ మసూర్ దాలు అంటే ఎర్ర కందిపప్పు మెయిన్ ఇంగ్రీడియంట్ దీనికైతే మాత్రం తప్పకుండా అవి మనకు కావాలి. అవి ఎక్కడ దొరుకుతాయి అంటే ప్రతి సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇక వీడియో మాత్రం ఆఖరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా మనకి హైప్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి ఆ బటన్ కూడా క్లిక్ చేస్తే కమెంట్స్ పక్కన ఉంటుంది. తప్పకుండా క్లిక్ చేస్తే మాత్రం పది మందికి వీడియో రీచ్ అవుతుంది. మీ అమ్మాయికి నన్ను ఆదరించి మీరందరికి కూడా లైక్ మాత్రం మర్చిపోవద్దండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా మర్చిపోకుండా చేస్తే నన్ను మీ అందరు కూడా మీ అమ్మాయిగా ముందుకు నడిపించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే మనము ఈ మసూర్ దాల్తో అంటే ఎర్ర కందిపప్పుతో ఎలా తయారు చేయాలో చూద్దాం వీడియోలో. ఫస్ట్ మనకైతే మాత్రము ఇవి తప్పనిసరిగా కావాల్సిందే. అలాగే శనగపిండి, బియ్యపిండి, ఆయిల్, కారం, ఉప్పు, ఇంకా గరం మసాలా అవన్నీ ఉంటాయండి. నేను తర్వాత చెప్తాను ఏమేమి కలుపుతామో. ముందు మాత్రం మనకి శనగపిండి ఒక అర కేజీ శనగపిండి అయితే తీసుకోవాలి. ఒక అర కేజీ శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఆ తర్వాత ఈ మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు ఎలా ఉంటాయో చూపించమంటారా? మన కందులు ఉంటాయి కదండి, మనం వాడుకునే కందిపప్పు అంటే పసుపు కందిపప్పు కదా మనం వాడేది. ఇవైతే ఎర్ర కందులు. మన సైడ్ అయితే పసుపు ఉంటాయి, నార్త్ సైడ్ అయితే ఎర్ర కందిపప్పు దొరుకుతాయి. వాళ్ళు ఎక్కువగా కూడా ఇవి వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనకి కూడా బాగా దొరుకుతున్నాయి, అందరు కూడా పప్పు రూపంలో వాడుతున్నారు. చాలా మంచిదండి. దీనిలో మనకి చాలా రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. తప్పనిసరిగా ఈ ఎర్ర కందిపప్పుని పప్పు రూపంలో కూడా తీసుకోవచ్చు మనం. ఇగో చూస్తున్నారా, కందులు ఉన్నట్లే ఉంటాయండి. మన కందులు ఉంటాయి కదా అలాగే ఉంటాయి, కాకపోతే ఎర్రగా ఉంటాయి. ఎర్ర కందిపప్పుని మనము ఇప్పుడు దీనిలో వాడుకోవడానికి నానపెట్టుకోవాలి. ఒక రాత్రి అంతా కూడా నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని ఉదయాన్నే లేచి వాటిని బాగా ఆరపెట్టుకోవాలి, డ్రై చేసుకోవాలి. ఎంత డ్రై అయితే అంత మంచిది. అంటే దానిలో తడి అంతా కూడా పోవాలి. అలా పోయిన తర్వాతే మనము దీనిలో ఉపయోగించుకోవాలి, లేకపోతే పేలతాయండి, ఆ తడికి పేలతాయి అన్నమాట. అలా కాకుండా వాటిని మాత్రం డ్రై చేసుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి మనము శనగపిండిలోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నాం. ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఎందుకనుకుంటున్నారు? సేవ్ తయారు చేసుకోవడానికి. అంటే దాల్ మిక్చర్లో మనకి సేవ్ ఉంటుంది కదా, చక్రాల్లాగా సన్న చక్రాల్లాగా ఉంటాయి, వాటి కోసం. ఇక దీనిలోకి ఈ పిండిలోకి అయితే ఆయిల్ని వేడి చేసుకోవాలి కలుపుకోవడానికి. వేడి వేడిగా ఉండాలి నూనె మాత్రం, బాగా వేడి చేయాలండి. ఎలా అంటే ఆ పిండిలో వేసిన వెంటనే మనకి బబుల్స్ వచ్చినట్లుగా ఉండాలి, నురుగలాగా వచ్చేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను వేస్తున్నాను కదా, అలాగా. ఇప్పుడు ఈ ఆయిల్ని మనము కలుపుకునే విధానంలో ముందు నీళ్లు పోయకూడదు. ఫస్ట్ మనము ఈ పిండితో ఆయిల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నీళ్లు పోసేస్తే మనకి గుల్లగా రావు. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించాలి, అప్పుడు బాగా ఉంటాయి అన్నమాట చక్రాలు కానీ, అలాగే చెక్క పకోడీ కానీ, సేవ్ కానీ. నేను ఆల్రెడీ మన వీడియోస్లో పెట్టానండి, సేవు చెక్క పకోడీ ఒకే పిండితో అని చెప్పేసి వీడియో చేసి పెట్టాను. అలాగే మనకి ఇప్పుడు నూనె అయితే బాగా కాలుతుంది కాబట్టి ఫస్ట్ మనము స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చెయ్యి పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా నేను చేసే విధంగా చెయ్యి పెట్టి బాగా కలుపుకోవాలి పిండిని. అలా చేస్తే చాలా రుచికరంగా నోట్లో వేస్తే చాలండి, కరిగిపోతాయి, అలా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేసుకొని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అసలు ఈ పిండిని మనము గట్టిగా కలపకూడదండి, చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే గట్టిగా కలిపితే చక్రాల గిద్దలు సన్నగా ఉంటాయి కదా సేవ్ చేసుకోవడానికి, అందుకని చెప్పేసి ఆ ప్లేట్ సన్నగా ఉంటుంది కాబట్టి మనకి చక్రాల గిద్దల్లో నుంచి పిండి దిగదు కిందకి, గట్టిగా ఉంటే ఒత్తలేము. అందుకని చెప్పేసి ఇలాగా లూజ్గా కలుపుకోవాలి. మనం చక్రాల గిద్దల్లో ఎలా పెట్టుకోవాలనుకుంటున్నారా? ఈజీగానేనండి, నేను ఒక టిప్ చెప్తాను, ఆ విధంగా పెట్టుకుంటే పెట్టేసుకోవచ్చు. ఇక మనము ఇందులో ఉప్పు కారం కూడా వేయలేదండి, ఎందుకంటే మనము ఈ మిక్చర్లో లాస్ట్లో కలుపుకుంటాం అనమాట, అందుకని. ఇప్పుడైతే నేను ఇంకా చక్రాల గిద్దల్లో పెట్టేసి చక్కగా సేవ్ తయారు చేసేసడానికి రెడీ అయిపోతున్నా అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా ఆయిల్, ఈ ఆయిల్ టిప్ అనమాట ఇది. మనకి ఆయిల్ తీసుకుంటూ ఆయిల్తో చేతిని తడుపుకుంటూ ఈ పిండిని అట్లాగా ముద్దలాగా చేసుకొని గిద్దల్లో పెట్టుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. శనగపిండి కదా మనకి అంటుకుంటుంది చేతికి, అందుకని చెప్పేసి ఇలాగా నూనె అయితే అప్లై చేసుకోవాలి చేతికి. అలా అప్లై చేసుకొని పెట్టుకుంటే ఈజీగా పెట్టొచ్చండి. ఇక సేవ్ తింటుంటే అసలు మామూలుగా అసలు నోట్లో పెట్టవసరం లేదండి, చేతిలోనే నలిగిపోతున్నట్లు ఉంటాయి, అంత రుచికరంగా ఉంటాయండి. అలాగే ఇప్పుడు ఈ సేవ్ తయారు చేసుకున్నాక అప్పుడు మనము మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పునైతే ఫ్రై చేసుకోవాలి. ముందైతే ఈ సేవుని తయారు చేసేసుకుందాం. నూనె మాత్రం బాగా హీట్గా ఉండాలండి, అప్పుడు మనకి తేలొచ్చేస్తుంది, ఊరికనే పైకి వచ్చేస్తుంది చక్రం. ఇలాగ మనము నూనె బాగా కాగిన తర్వాత వేసేసుకుంటే ఊరికనే తేలొస్తుంది. మనకి అది ఉడికింది అంటే ఏగింది అని మాత్రం తెలిసి తెలియాలంటే ఆ నూనెలో ఉన్న బబుల్స్ మనకి ఆరిపోయినట్లుగా వస్తాయి అన్నమాట. అలాగా మనము ఈ సేవ్నైతే తయారు చేసేసుకున్నాం. చూస్తున్నారా ఎంత చక్కగా మనకి ఎల్లో కలర్లో అయితే సేవ్ని రెడీ చేసేసుకున్నామండి. చాలా ఈజీ ప్రాసెసే. ఇలాగే మొత్తం కూడా మనము చేసేసుకున్నాం. నేనైతే ముందు ఒకటి వేసి మీకు చూపించానండి, తర్వాత మొత్తం కూడా తయారు చేసేసి మీకు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ మనము మసూర్ దాల్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మసూర్ దాల్ రాత్రంతా కూడా బాగా సోక్ చేసుకోవాలండి. ఓవర్ నైట్ కూడా నానబెట్టుకొని పెట్టుకుంటే ఉదయానికి మనకి బాగా నానిపోయి చక్కగా మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఎంత నానితే అంత మంచిది. అలాగే ఈ మసూర్ దాల్ని మనము ఉదయం లేచిన వెంటనే క్లీన్ చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తడి ఉండకూడదు. తడే కాదండి, కొంచెం మనకి ఆ గింజ డ్రై అయితేనే బాగుంటాయి అన్నమాట. అలా డ్రై అయితే మనము ఆయిల్లో వేసిన వెంటనే పేలకుండా ఉంటాయి, లేకపోతే పేలతాయండి. కొంచెం అదొక్కటి పాటించండి. అలాగే ఇంకొకటి కూడా, వాటిని మనము నూనెలో వేసిన వెంటనే నూనె బాగా పొంగుతుంది. అందుకని చెప్పేసి కొంచెం క్వాంటిటీ కొంచెం క్వాంటిటీ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా నూనె పొంగితే మనకి ఇబ్బంది కదా, అందుకని చెప్తున్నాను. ఇవి ఫ్రై చేసినప్పుడు వేగి నెయ్యి అని తెలియడానికి మనము గెరెట్లో వేసి అట్లా అట్లా అంటంటే కదుపుతూ ఉంటుంటే అవి వేగిన సౌండ్ వస్తాయి. వేగిని అని తెలియాలంటే కొద్దిగా గింజ మనకి ఎల్లో కలర్లో వస్తుంది. అలాగే మనము ముందు తీసామంటే మెత్తగా పచ్చి పచ్చిగా ఉన్నట్లు ఉంటాయండి. ఇంకా కొంచెం వేగితే కొంచెం ఒక్క సెకండ్ వేగినాయి అనుకోండి మాడిపోతాయి. తాలింపు గింజలు ఎలాగో అలాగనమాట. అలా కాకుండా మనము జాగ్రత్తగా కొద్దిగా అవి పాటిస్తూ చేస్తే చాలా సింపులేనండి. ఇవి వేపేటప్పుడే కొద్దిగా మనం కేర్ తీసుకొని దగ్గరుండి వేపుకోవాలి. ఇక చక్కటి మనకి దాల్ మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. మనము దీనిలో కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూపిస్తాను నేను. స్వీట్ షాపుల్లో మాకు హిమని అని ఉంటుందండి మా చిన్నప్పుడు. ఆ స్వీట్ షాప్లో అయితే ఈ ఫ్లేవర్తో ఈ టేస్ట్తో అయితే ఉంటుంది ఈ దాల్ మిక్చర్. అలాగే అలాగ మనము జీడిపప్పులు కూడా అదనంగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు జీడిపప్పులు వేయట్లేదండి. ఇప్పుడు నేను బ్లాక్ సాల్ట్ అంటే నల్ల ఉప్పు ప్రతి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది ఇప్పుడు. ఈ నల్ల ఉప్పు అండి భలే అద్భుతమైన రుచిస్తుంది, చాలా బాగుంటుందండి. ఒక్క పావు స్పూను, ఒక కేజీ అనుకోండి మనకి హాటు, ఒక పావు స్పూన్ని మనం తీసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. చేసుకొని ఆ పౌడర్ని యాడ్ చేస్తే భలే రుచిగా ఉంటుంది. అలాగే ఇది ఉప్పుగా ఉంటుంది కాబట్టి మనము ఉప్పు వేసేటప్పుడు కూడా చూసి వేసుకోవాలి. నేనైతే ఇది వేస్తాను కాబట్టి ఒక స్పూనే వేస్తానండి ఉప్పు కూడా. కాకపోతే ఉప్పు మీకు మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. కారం కూడా అంతే. ఇప్పుడైతే నేను ఇంకా ఈ నల్లుప్పుని బాగా పౌడర్ చేస్తున్నాను. ఈ పౌడర్ని దాంట్లో యాడ్ చేస్తాను అనమాట. తర్వాత ఉప్పు కారము, అలాగే ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా గరం మసాలా. చాలా బాగా రుచి వస్తుందండి ఈ నల్లప్పు, ఈ గరం మసాలా, ఈ ఫ్లేవర్ మొత్తం కూడా మారిపోతుంది మనకి. ఆ మిక్చర్ ఫ్లేవరు మనకి స్వీట్ షాపుల్లో ఇలాంటి ఫ్లేవర్లు అయితే చూస్తామన్నమాట. మామూలుగా అందరు కూడా ఉప్పు కారమే కలుపుతారండి అంతే. కానీ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మాత్రము తప్పనిసరిగా వేసి చూడండి, భలే రుచి వస్తుంది. నేనైతే అవి తప్పనిసరిగా వేస్తానండి. ఇక ఇలాంటి స్వీట్ షాపుల్లో తయారు చేసే దాల్ మిక్చర్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసాం కదండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా తయారు చేసుకోండి. చేసుకుంటారు కదా, తప్పకుండా చేసుకోండి. మీరు చేసి చూస్తే రుచిగా ఉంటే నాకు మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి, ఓకేనా? మరి ఇప్పుడైతే నేను ఇంకా దాల్ మిక్చర్ అయితే చక్కగా కలిపేసుకొని మా పిల్లలకైతే ఇక లంచ్ బాక్సెస్లో అంటే స్నాక్ బాక్సెస్లో తప్పనిసరిగా వీటిని అయితే స్కూల్కి కూడా పంపిస్తూ ఉంటాను అన్నమాట. ఓకేనా? మరి నేనైతే ఇక్కడ రుచి చూస్తున్నానండి. ఎలా ఉందో చెప్పమంటారా? చాలా బాగుందండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నేను ఎప్పుడు కూడా చేస్తానండి, అందుకని చెప్తున్నాను. నేనైతే ఎప్పుడు చేసేదే కాబట్టి నాకు టేస్ట్ తెలిసిపోతూనే ఉంటుంది. ఇక చాలా రుచికరమైన ఈ మిక్చర్ని అయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా మన హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. వీడియో పది మందికి రీచ్ అవుతుందండి. మీ అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.